చందు సురభి కోసం యాంటిక్ బ్యాంగిల్స్ తీసుకుంటాడు. అవి ఫేక్ బ్యాంగిల్స్ అని Shiva ప్రూవ్ చేస్తాడు. విశ్వేశ్వర స్వామి తెచ్చిన యాంటిక్ పీసెస్ చందు వేలంలో ఓన్ చేసుకుంటాడు. పింగాణి బాటిల్స్ని Shiva బ్రేక్ చేస్తాడు. Shiva చెప్పింది నిజమే, ఇవి కొత్తగా తయారు చేశారు. కానీ వీటిని ఇలా బ్రేక్ చేస్తేనే లోపల ప్యాటర్న్ తెలుస్తుంది. అలాంటిది ఇతను ఎలా తెలుసుకున్నాడు? ఇతని కళ్ళల్లో ఏదో శక్తి ఉంది అని అన్నాడు తల నెరిసిన ఓ పెద్ద మనిషి. ఇలాంటి ఫేక్ ఐటమ్స్ కొనటానికి ముప్పై లక్షలు ఖర్చు పెట్టావు. నాకు నిన్ను చూస్తుంటేనే నవ్వొస్తుంది. ఇదేనా నీ టాలెంట్ అని చందుని అంటున్న Shiva వసుంధర వైపు చూసి, ఇప్పటి వరకు మీరు పొగిడింది మీ పనికి మాలిన కజిన్ సన్ గురించేనా? వీడేనా వింతలు విడ్డూరాలు క్రియేట్ చేసేది? సురభి కోసం ఆఫ్టర్ ఆల్ అతనిని సెలెక్ట్ చేస్తారా అని సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు. Shiva మాటలకి చందు వసుంధర మొహాలు కోపంతో ఎర్రగా మారాయి. తిరిగి మాట్లాడటానికి మాటలు వెతుక్కుంటున్నారు ఇద్దరు. ఛీ, ఈరోజు నా ఫేట్ ఇలా చెత్తగా ఉంటుందని అస్సలు అనుకోలేదు అని తనలో తాను అనుకుంది వసుంధర. ఆఫ్టరాల్ ఓ ఐటెం క్వాలిటీని ఐడెంటిఫై చేసినంత మాత్రాన నువ్వు నాకంటే గొప్పవాడివైపోవు. నేను నీకంటే డబ్బులో, స్టడీస్లో, పరపతిలో గొప్పవాణ్ణి అని శివతో అన్నాడు చందు. అవునవును, డబ్బు పోగొట్టుకోవడంలో కూడా చాలా గొప్పవాడివి అని వెటకారంగా నవ్వాడు Shiva. ముప్పై లక్షలు ఊరికే పోయాయి. ఎంత ధనవంతుడివైనా అన్ని డబ్బులు వేస్ట్ చేయటం అనేది తప్పు. అవును, నేను తప్పు చేశాను. ఆ తప్పు వలన నలుగురిలో తలెత్తుకునే పరిస్థితిని కోల్పోయాను. జరిగిన అవమానానికి ఇప్పటికిప్పుడు భూమిలో కూరుకుపోతే బావుండు అనిపిస్తుంది. సురభి ముందు గొప్ప అనిపించుకోవాలి అనుకుంటే శివలాంటి ఓడిపోయిన వ్యక్తి ముందు నేనోడిపోయాను అని తనలో తాను రగిలిపోయాడు చందు. ఇంతమందిలో మన పరువు తీసిన ఈ శివని అస్సలు వదలొద్దు చందు. మమ్మల్ని కొట్టి నిన్ను వెధవని చేశాడు. ఇతనికి ఖచ్చితంగా చావును చూపించాలి అని చందుతో అన్నారు అతని ఫ్రెండ్స్. రణా, నువ్వాణ్ణి అంతం చేయడానికి ఎవరినైనా మనుషుల్ని చూడు అన్నాడు చందు. ఓకే చందు అంటూ రణ ఫోన్ తీసుకుని కారిడార్లోకి వెళ్ళాడు. ఇదంతా సురభి వల్లనే జరిగింది. ఆమె మొహం చూడు, ఇప్పుడు ఎంత గర్వంతో వెలిగిపోతోందో అని చందుతో అన్నాడు గంభీర్. సురభి గుర్తుకు రాగానే చందు శరీరమంతా హీటెక్కింది. చూస్తూ ఉండండి, త్వరలో సురభిని బొమ్మను చేసి ఆడుకుంటాను. అది చూడటానికి శివని కూడా రప్పిస్తాను అని కసిగా అన్నాడు చందు. అతడు హాల్ మొత్తం చూశాడు. అందరూ చందుని వింతగా చూస్తున్నారు. ఆ చూపులను తట్టుకోలేక చందు తన ఫ్రెండ్స్తో హడావుడిగా ఆ హాల్ నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న చందు గురించి అందరూ హేళనగా మాట్లాడుకుంటున్నారు. సురభిని తీసుకుని Shiva ఆ హాల్ నుంచి బయటకు వచ్చాడు. అప్పటికే గౌతమ్ కార్ రెడీగా పెట్టాడు. ఇద్దరు కారులో కూర్చున్నారు. Shiva, నీకు ఓల్డ్ ఐటమ్స్ గురించి ఎలా తెలుసు? నువ్వు అవి నకిలీవని ఎలా పాయింట్అవుట్ చేశావ్ అని ఆశ్చర్యంగా అడిగింది సురభి. Shiva మెల్లగా నవ్వి, అది సీక్రెట్ అన్నాడు. సురభి మూతి ముడిచి పక్కకు తిరిగింది. కాని ఆమె మనసులో మెల్లగా అతని స్థానం విస్తరిస్తోంది. అయినా Shiva, నువ్విలా అందరి తప్పులను బయటపెట్టి వాళ్ళు అవమానపడేలా చేస్తే వాళ్ళు నీపై రివెంజ్కి ప్లాన్స్ చేస్తారు అని కాస్త ఆందోళన నిండిన స్వరంతో అన్నది సురభి. అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే, ఇప్పుడెందుకు టెన్షన్ అన్నాడు Shiva. ఇంతలో అక్కడికి వచ్చిన వసుంధర, నువ్వెంత పెద్ద పొరపాటు చేశావో తెలుసా Shiva? చందు ఫ్యామిలీ గురించి నీకు తెలీదు. వాళ్ళు నీ అంతు చూడకుండా వదలరు. చూడు సురభి, అర్జెంటుగా వీణ్ణి ఇంట్లో నుంచి పంపేయండి, లేదంటే ఇతని వల్ల మీ ఫ్యామిలీకి తిప్పలు తప్పవు అన్నది. ముందు వాణ్ణి తెలివి పెంచుకోమని చెప్పండి, తర్వాత నా అంతు చూడొచ్చు. డబ్బులెవరికీ ఊరికే రావు, వాటినిలా వేస్ట్ చేస్తే ఎలా అని వెటకారంగా అన్నాడు Shiva. You idiot, ఇంకా మాట్లాడుతున్నావా? చందు ఫ్యామిలీ నుంచి నిన్ను రక్షించటానికి ఈ స్టేట్లోనే ఎవ్వరూ ముందుకు రారు అని శివని హెచ్చరించిన వసుంధర, సురభి, నేను వెంటనే నీ పేరెంట్స్తో మాట్లాడతాను. ఈ వేస్ట్ ఫెలోని ఇంట్లో నుంచి పంపేయండి, లేదంటే కష్టాలు కొనుక్కున్నట్టే అని కోపంగా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వసుంధర. Shiva వెంటనే కార్ దిగి, గౌతమ్, మేడంని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు. మధ్యలో ఏమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి అని అన్నాడు. అదేంటి, నువ్వు రావా అని ఆందోళనగా అన్నది సురభి. లేదు, నాకు కాస్త పనుంది అని కార్ డోర్ వేశాడు Shiva. గౌతమ్ కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా ముందుకు దూసుకెళ్లాడు. Shiva సిగరెట్ వెలిగించి తనకి ఎదురుగా రోడ్డుకి అవతల వైపు ఉన్న బ్లాక్ కలర్ సుమో వైపు కన్నింగా స్మైల్ ఇచ్చి నడుస్తూ పక్కనే ఉన్న స్ట్రీట్లోకి వెళ్ళాడు. సుమో చుట్టూ తిప్పుకుని వచ్చి, Shiva వెళ్ళిన స్ట్రీట్లోకి వెళ్ళింది. Shiva వేగంగా నడుస్తుంటే సుమో శివని వెంబడిస్తుంది. కాసేపటికి ఓ నిర్మానుషమైన ప్లేస్లోకి వెళ్ళాక Shiva ఆగి వెనుకకి తిరిగి చూశాడు. సుమో కూడా ఆగింది. అందులో నుంచి పచ్చి రక్తం తాగే ఆరుగురు స్ట్రాంగ్ పర్సన్స్ చేతులలో ఇనుప రాడ్స్తో దిగారు. వాళ్ళని Shiva సూటిగా చూస్తూ ఉండటంతో, మమ్మల్ని చూసి కూడా పారిపోకుండా మాకు ఎదురు నిలబడటానికి నీకెంత ధైర్యం? నువ్వెంత డేంజరస్ పర్సన్ని కించపరిచావో నీకు తెలియటం లేదు. దానివలన నువ్వీరోజు నీ కాళ్ళు చేతుల్ని పోగొట్టుకుంటున్నావు అని తన వాళ్ళ వైపు తిరిగి, వాడి సంగతి చూడండ్రా అని రౌడీ బ్యాచ్లోని మెయిన్ పర్సన్ అన్నాడు. అతను సైగ చేయడమే ఆలస్యం, అతని వెనుకున్న నలుగురు తమ చేతిలోని ఐరన్ రాడ్స్తో ఒక్కసారిగా Shiva వైపు దూసుకొచ్చారు. Shiva తన చేతిలోని సిగరెట్ని పక్కకు విసిరేసి సింహంలా వాళ్ళ మీదకి పంజా విసిరాడు. ఒక్కొక్కరిని చేతికి అందిన చోట కొట్టుకుంటూ వెళ్ళాడు Shiva. రెండు నిమిషాల్లోనే అందర్నీ మట్టి కరిపించాడు. అక్కడ జరిగేది చూసి వాళ్ళల్లోని మెయిన్ పర్సన్ షాక్ అయ్యాడు. అతని షాక్లో నుంచి తేరుకోకముందే Shiva ఒక ఐరన్ రాడ్ని అతని పక్కటెముక వైపు విసిరాడు. ఆ దెబ్బకి అతను నేలపై పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు. నేల కొరిగిన అందరూ రక్తసిక్తమయ్యారు. పక్కటెముక విరిగిన మెయిన్ పర్సన్, ఇంతమందిని ఇంత తక్కువ టైంలో ఎలా కొట్టా? అంత శక్తి నీకెక్కడిది అని ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకంటే అతను తనతో తీసుకొచ్చిన రౌడీలు విదేశాల నుంచి వచ్చారు. చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అయిన వాళ్ళనే అలా రక్తంలో ముంచాడు అంటే అతనికి షాకింగ్గా ఉంది. చూడు, సురభికి కాని ఆమె ఫ్యామిలీకి కాని ఏదైనా హాని చేసినా, వాళ్ళని ఏ విషయంలో అయినా బలవంతం చేసినా నా చేతిలో చస్తారని నీ యజమానికెళ్ళి చెప్పు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు Shiva.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.